భారత ప్రభుత్వం ఇటీవల nandamuri balakrishnaకి పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన విషయం తెలిసిందే. బాలయ్యకి ఈ పురస్కారం రావడంపై రాజకీయ, సినీ ప్రముఖులు ఎంతోమంది శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఈ సందర్భంగా బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో balakrishnaకి సన్మాన కార్యక్రమం తాజాగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మభూషణ్ అవార్డు రావడం సహా తన సెకండ్ ఇన్నింగ్స్పై ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు బాలయ్య. పద్మభూషణ్ అవార్డు నాకు ఎప్పుడో వచ్చి ఉండాల్సింది చాలామంది అన్నారు. కానీ నేను అవార్డుపై పెద్దగా ధ్యాస పెట్టను. నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదలతో మన పని మనం చేయాలి. అప్పుడు వాటి వెనక అవార్డులు అవే వస్తాయి. నా వరకు నాకు పనే దైవం. నాన్నగారి 100వ జయంతి ఇటీవలే పూర్తయింది. ఆయన నటించిన మనదేశం సినిమా విడుదలై 75 సంవత్సరాలు పూర్తయ్యాయి. అలానే ఇండస్ట్రీలో నేను 50 ఏళ్లు పూర్తి చేసుకున్నా. మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచా. నేను చేసిన 4 చిత్రాలు వరుసగా హిట్ అయ్యాయి. ఇవన్నీ వచ్చిన సందర్భంగా ఈ పురస్కారం కూడా రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి లేటేం లేదు, ఇదే రైట్ టైం. ఎంతోమంది నటీనటులు కొన్నేళ్ల పాటు లైమ్ టైంలో ఉంటారు. ఆ తర్వాత ఫేమ్ తగ్గగానే ట్రాక్ మారుస్తారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ లేదా వేరే పాత్రల వైపు వెళ్ళిపోతారు. కానీ ఆ కళామ తల్లి ఆశీస్సులు, తల్లిదండ్రుల దీవెంతో నేను ఇంకా ఇన్ని ట్రాక్ రికార్డులతో మళ్ళీ నా సెకండ్ ఇన్నింగ్స్ దిగ్విజయంగా సాగిస్తున్నా అంటూ బాలయ్య చెప్పారు. ఇక కెరీర్ విషయానికొస్తే బాలయ్య నటించిన డాకు మహారాజ్ చిత్రం ఇటీవల సంక్రాంతికి రిలీజ్ అయి హిట్ అయింది. 100 కోట్లకు పైగా వసూలు సాధించింది. దీంతో బాలయ్య నటించిన నాలుగో చిత్రం వరుసగా 100 కోట్ల క్లబ్లో చేరినట్లయింది. అంతకుముందు అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాలతో హ్యాట్రిక్ అందుకున్నారు బాలయ్య. ఇప్పుడు బాలయ్య అఖండ 2 చిత్రం చేయబోతున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ మొదలైంది. అఖండ చిత్రం బ్లాక్ బస్టర్ కావడంతో దీనికి సీక్వెల్గా ఈ చిత్రాన్ని తీస్తున్నారు బోయపాటి శ్రీను. మహాకుంభమేళలో ఈ సినిమా కోసం కొన్ని రియల్ షాట్స్ని రికార్డ్ చేశారు. అలానే అక్కడ షూటింగ్ కూడా జరిగింది. త్వరలోనే ఈ సినిమా సెట్స్లో బాలయ్య అడుగుపెట్టబోతున్నారు. ప్రస్తుతం ఉన్న సీనియర్ హీరోల్లో వరుసగా హిట్లు కొడుతూ దూసుకుపోతున్నారు బాలయ్య.